శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. నవంబర్ ఒకటో తారీఖు నుండి పదిహేనవ తారీఖు వరకు కూడా విశేషంగా రుచక యోగము అనేటువంటిది ఉందండి. అంటే కుజుడు లగ్నంలో నాలుగవ, ఏడవ, పదవ స్థానంలో కనుక సంచారం చేస్తే విశేషంగా ధైర్యంతో కూడినటువంటి పనులు, ధైర్యంతో కూడి చేసేటువంటి పనులలో విజయములు, విశేషమైనటువంటి అంతరాయం లేకుండా ముందుకు వెళ్ళేటువంటి స్థిరమైనటువంటి స్వభావము, ప్రశాంతత, మనశ్శాంతి ఇవన్నీ కూడా గోచరిస్తూ ఉన్నాయి. అందులో భాగంగా ద్వాదశ రాశుల వారికి ఎలా ఉంటుందనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. తులారాశి తులారాశి వారికి సంబంధించి నవంబర్ ఒకటో తారీఖు నుండి పదిహేనవ తారీఖు వరకు ఎలా ఉండబోతుందనే విషయాన్ని తెలుసుకుందాం. ముఖ్యంగా రుచక యోగం అనేటువంటిది ఉన్న కారణం చేత విశేషంగా ఎలా ఉండబోతుంది ఈ రుచక యోగంలో అనేది తెలుసుకుందాం. ముఖ్యంగా తులారాశి వారికి లగ్నంలోనేమో సూర్యుడు అలాగే శుక్రుడు ఉన్నారు. లగ్నంలో శుక్రుడు ఉంటే మనం విపరీతంగా తయారవుతాం, లేదా విపరీతంగా ఇంటిని డెకరేట్ చేస్తాం. ఆడవాళ్ళైతే ముఖ్యంగా, మగవాళ్ళైతే విశేషంగా మంచి బట్టలు కొనుక్కోవడం, వాళ్ళ యొక్క అలంకారాన్ని అంతా కూడా మార్చుకోవడం, ఇంకా వీలైతే కొత్తగా కనిపించడానికి ప్రయత్నించడం, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు. ఇంకా ముఖ్యంగా కామికమైనటువంటి కోరికలు, వాంఛలు, కోరికలు లోపల బాగా ఉంటాయి. కానీ ఇంట్లో పరిస్థితులు కానీ ఒంట్లో పరిస్థితులు కానీ సహకరించక ముందుకెళ్లరు. అంటే వేరే అనుకోకండి, కామిక కోరికలు ఏంటండి ఇలా అంటున్నారని చెప్పి, నా ఉద్దేశం ప్రకారంగా ఎక్కడికన్నా లాంగ్ డ్రైవ్కి వెళ్ళాలి అని, మీ దగ్గర డబ్బు ఉంటుంది, కారు ఉంటుంది, అన్నీ ఉంటాయి, హెల్త్ సహకరించకపోవడం అయి ఉండొచ్చు. లేదా మీకు ఒకవేళ డబ్బు ఉంటుంది, అన్ని రకాలైనటువంటి విశేషమైనటువంటి శక్తి ఉంటుంది, కానీ మీరు ఎటువంటి ప్రయాణాలు, ఏదైనా పుణ్యక్షేత్రాలు వెళ్ళలేకపోతారు. ఎందుకు అంటే ఇంట్లో ఉన్నటువంటి వారి యొక్క ఆరోగ్య సమస్యల వల్ల అని మనం అనుకోవచ్చు. దీంట్లో భాగంగా చూసుకుంటే ఎందుకలా అంటే సూర్యుడు కూడా లగ్నంలో ఉన్నాడు, నీచంలో ఉన్నాడు. సూర్యుడు నీచంలో తులారాశిలో నీచపట్టి ఉంటాడు కాబట్టి వారికి ఆ అధికారం ఉన్నా ఆ అధికారం అనేటువంటిది సపోర్ట్ చేయదు. ద్వితీయంలో బుధుడు, కుజుడు. బుధుడు ద్వితీయ స్థానంలో అంటే ఇది నష్టంలో ఉన్నాడా లాభంలో ఉన్నాడా అంటే కూడా కంటే కూడా డిస్కంఫర్ట్గా ఉన్నాడని చెప్పొచ్చు. బుధుడు డిస్కంఫర్ట్గా ఉంటే ఏమవుతుందండి అంటే వ్యాపారం అంత కంఫర్టబుల్గా ఉండదు. అంటే వీరికి తక్కువ లాభం వస్తున్నా పని చేయాల్సి రావడం, ఆ యొక్క లాభం అనేటువంటిది ఏది లేకపోవడం, ఇలాంటివి జరగచ్చు. అలాగే కుజుడు కూడా ద్వితీయ స్థానమునందు సంచారం చేయడం వలన, విశేషంగా కుజుడు స్వక్షేత్రంలో ఉండడం వలన భూమి అమ్మాలి, కొనాలి అంటే విశేషంగా అన్ని కూడా జరుగుతాయి.
అయితే భూమికి సంబంధించి మీరు అమ్మి ఏదైనా అప్పులు తీర్చేటువంటి అవకాశం కూడా ఉంటుంది, లేదా ఇంకేమైనా భూమి కొనే అవకాశం కూడా ఉంటుంది. ఇవన్నీ కూడా గోచారంలో భాగంగా చెబుతున్నామండి. మళ్ళీ చెప్తున్నాను, ఈ రుచక యోగం అనేటువంటిది అంత లాభిస్తుంది. ఇక వీరికి పదకొండవ స్థానంలో కేతు ఉన్నటువంటి సొసైటీలో వీళ్ళకున్న పరపతి ఇవన్నీ కూడా ఏంటంటే, లేదా ఉన్నటువంటి మీ యొక్క పేరు ప్రతిష్టల వల్ల మీకు బర్డెన్ ఎక్కువైపోయే ఛాన్స్ ఉంటుంది. అసలు కొంతమందిని అవాయిడ్ చేస్తారు, కొన్ని రోజులు ఎవరికైనా దూరంగా వెళ్తే బాగుండు అనేటువంటి ఇబ్బందుల్లో ఉంటారు. పదవ స్థానం దశమ స్థానంలో గురు ఎప్పుడు కూడా లాభం చేకూరుస్తాడు. దానివలన మీరు చేయాల్సిన పనులన్నీ టైం టు టైం కంప్లీట్ చేసుకుంటూ ఉంటారు. ఇవన్నీ కూడా మంచి పరిణామాలని చెప్పొచ్చు. ఐదవ స్థానంలో రాహువు, ఆరవ స్థానంలో శని. ఐదవ స్థానంలో రాహు ఎప్పుడూ కూడా ఏంటంటే లేనిపోని కామిక కోరికలు, అంటే కొన్ని అఫైర్స్ పెట్టుకోవడానికి దారితీసే అవకాశం ఉంటుంది, లేదా ఉన్నటువంటి రిలేషన్షిప్ బ్రేక్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది. ఆ పరంగా జాగ్రత్తగా ఉండాలి. ఆరవ స్థానం ఎప్పుడు కూడా శని సంచారం అంత బాగోదు. ఆరంటేనే డేంజర్, అక్కడ శని అది కూడా నీచపట్టి ఉండడం అనేది అంత క్షేమం కాదు. ఇవన్నీ గోచార రీత్యా చెప్తున్నామండి. చాలామంది మమ్మల్ని అడిగేది ఏంటంటే, మా జాతకం చెప్పండి, నా పేరు చెప్తా. పేరు మీద జాతకం చెప్పరు. మీ పేరు, మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి, డీటెయిల్గా జాతకం మీకు అందిస్తా. కానీ రెండు వేల ఇరవై ఐదు రూపాయలు ఛార్జ్ చేస్తా. రెండు వేల ఇరవై ఐదు రూపాయలు ఎందుకు తీసుకుంటున్నారండి అంటే, నాకు మూడు నుంచి నాలుగు గంటల టైం పడుతుంది, అరవై డెబ్బై పేజీల్లో మీకు పీడిఎఫ్ ఇవ్వాలి, దాని వలన మాత్రమే నేను మీకు ఛార్జ్ చేయడం జరుగుతుంది. బయట ఇదే జాతకం చెప్తే పదిహేను వేలు ఇరవై వేలు కూడా తీసుకునే వాళ్ళు ఉన్నారు. ఇక నేను ప్రత్యేకంగా ఏంటంటే జాతకం చెప్పేటప్పుడు అమ్మ వీలైతే మీరు ఫోన్ రికార్డ్ పెట్టుకోండి అంట. మీకు డౌట్ ఉంటే మీరు వినొచ్చు, మళ్ళీ మళ్ళీ నాకు కాల్ కూడా చేసే పని ఉండదు. ఇంకా ఎప్పటిదాకన్నా రికార్డ్ అనేది సేవ్ చేసి పెట్టుకోవచ్చు, చాలా అద్భుతంగా ఉంటుంది. ఇవన్నీ కూడా అందుకని చెప్పడం జరుగుతుంది. ఇంకా అన్ని వర్గాల వాళ్ళు కూడా ఏ రెమెడీస్ తీసుకోవాలి, ఏ మంత్రం చదవాలనే విషయాన్ని విశేషంగా ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనకి ఇప్పుడు ఉన్నటువంటి ఈ రుచక యోగాన్ని మనం యూటిలైజ్ చేసుకొని అద్భుతమైనటువంటి రెమెడీస్ చేసుకోవచ్చు. ముఖ్యంగా ఎవరెవరికైతే కాలసర్పదోషం ఉందో, కుజదోషం ఉందో, అలాగే ఎవరికైతే ఈ దోషముల వల్ల ఏవైనా సరే సంతానం లేకపోవడము, మిస్క్యారేజ్లు అవ్వడము, లేదా విశేషంగా వివాహం కాకుండా చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారో వారందరూ కూడా ఈ రెమెడీస్ పాటించవచ్చు. చాలా సింపుల్ అండి. మనందరికీ తెలుసు సర్పదోషాలు ఎలా వస్తాయంటే, పుట్టలు ఎవరన్నా సరే కూల్చేస్తే వారి సర్పదోషాలు వస్తాయి. అది ఇప్పుడే కాదు, మనం గత జన్మలో కూల్చిన మనమే మన వంశంలో పూర్వీకులుగా పుట్టి మన చేతి ద్వారా ఒక పుట్ట కూల్చిన, ఒక సర్పం సంహరించిన, ఆ సంహరించినటువంటి ఆ సర్పానికి సంస్కరణ చేయకున్నా, అంటే పాము చచ్చిపోయింది మన వల్ల తెలియక, దానికి సంస్కరణ అంటారు. అలాంటి సంస్కరణ చేయకపోతే కూడా విశేషమైనటువంటి దోషములు వస్తాయి. అలాంటి దోషములు రాకుండా ఉండాలి అంటే ఏం చేయాలనేటువంటిదే ఈ రెమెడీ.
మనందరికీ తెలుసు పుట్టమన్ను అని ఇవాళ రేపు పూజా స్టోర్లో చాలా విరివిగా దొరుకుతున్నాయి. ఎక్కడైతే మనకు సాధారణంగా ఈ యొక్క పుట్టలు స్వయంగా వెలిసి ఉంటాయో, మనము ఉదాహరణకు చెప్పాలనంటే ఇంతకు ముందు కూడా మనం చాలాసార్లు ప్రస్తావించి ఉన్నాం. ఆంధ్రాలో నీలంపాటి అమ్మవారు, నిదానంపాటి అమ్మవారు దేవాలయం దగ్గర విశేషంగా పుట్టలు ఉంటాయి. మోపిదేవి క్షేత్రానికి వెళ్ళినా ఉంటాయి. మన హైదరాబాద్కు వస్తే ఉస్మానియా క్యాంపస్ లోపల అమ్మవారికి సంబంధించినటువంటి దేవాలయం ఉంటుంది, అందులో పుట్ట ఉంది. అలాంటి చోటికి ఈ రుచక యోగం ఉన్నప్పుడు, ఎందుకు రుచయో రుచక యోగం ఉన్నప్పుడు చేయాలనంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామియే ఈ యొక్క కుజుడికి అధిదేవత ప్రత్యధి దేవతగా ఉంటాడు కాబట్టి అలాంటి కుజదోష నివారణ కోసము సర్ప సంబంధితమైనటువంటి రుచక యోగం ఉన్నప్పుడు చేస్తే మంచిది. అలా చేయడం వల్ల సర్పదోషాలు కుజదోషాలు పోతాయి. ఈ పుట్టమన్ను తీసుకెళ్ళి ఆ పుట్టల దగ్గర వేసి కొన్నన్ని పాలు పోయాలి. చాలామంది అంటారు, అదేంటండి ఆ పాములు నోరు తెరిచి పాలు తాగుతాయా పోస్తే అంటారు. పాలు పోసేది పాముల కోసం కాదండి, పాము పుట్ట కోసం. ఎప్పుడైతే మీరు పుట్ట గట్టి పడాలి, మట్టి గట్టి పడాలి అంటే నీళ్ళ కంటే పాలు పోస్తే గట్టి పడుతుంది. మనం వేసినప్పుడు పుట్టమన్ను దాంట్లో పాలు కలిసి ఆ పుట్ట చాలా గట్టిదనాన్ని సంతరించుకుంటుంది. దాని వలన సర్పం నివాసం ఉండేదానికి బాగుంటుంది. దాని వలన గత జన్మలో చేసినటువంటి దోషములు ఎన్నో పోతాయి. కాబట్టి విశేషంగా ఈ రెమెడీని పాటించడం మంచిది. ఒకటి. ఇక రెండవది ఏమిటి అంటే, ఎవరైనా సరే ఈ యొక్క రుచక యోగం ఉన్నప్పుడు ఏవైనా సరే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి క్షేత్రాలు ఉంటాయి. మోపిదేవి క్షేత్రం కానివ్వండి, అలాగే పళని, కుక్కి, తిరుత్తని, తిరువన్నామలై, ఇలా కొన్ని క్షేత్రాలు ఉన్నాయి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విశేషంగా ఉన్నటువంటి క్షేత్రములు. తిరువన్నామ తిరువన్నామలై కాదు, ఇంకా మిగిలిన ఆరు క్షేత్రములు ఉంటాయి. స్వామివారు వల్లీదేవిని వివాహం చేసుకుంది, దేవసేనాదేవిని వివాహం చేసుకుంది, ఆయన తారకాసుర సంహార వదన చేసినటువంటిది, ఇలా క్షేత్రాలు ఉన్నాయి. మీరు ఆ క్షేత్రాలు ఏదో ఒకటి దర్శించండి ఈ నెల, ఈ యొక్క పదిహేను రోజుల్లో, ఆ తర్వాతకు వచ్చేటువంటి పదిహేను రోజుల్లో అయినా సరే ఈ కార్తీకంలో సుబ్రహ్మణ్య క్షేత్రానికి వెళ్ళి దర్శించి ఏం చేయాలనంటే, ఆ నేల మీద ఉన్న మట్టి ఉంటుంది కదా, ఆ మట్టి తీసుకొని రండి. అంటే దేవాలయం లోపల, దేవాలయ గోపురం కిందనో ఎక్కడైనా సరే, అది ఎవరైనా తొక్కుతూ వెళ్తున్నా పర్లా, ఆ మట్టి తీసుకురండి. ఆ మట్టిని జాగ్రత్తగా దాచిపెట్టి, మీరు ఇందాక నేను చెప్పినట్టుగా పుట్టమన్ను దేవాలయాల్లో వేయమని చెప్పా కదా, అలాంటి పుట్టమన్ను మెత్తగా చేసి జల్లెడబట్టి మెరుపు కాగితం అంటారు, అలా చేసి ఈ యొక్క దేవాలయ సందర్శనం చేసి వచ్చినటువంటి ఆ యొక్క మట్టిని కూడా ఇందులో వేసి బాగా కలిపి దగ్గర పెట్టుకోండి. ప్రతి మంగళవారం కూడా ఆ మట్టిని నీళ్ళలో వేసుకొని స్నానం చేయండి. దాని వలన ఆ క్షేత్రానికి వెళ్ళి మీరు అక్కడ కోనేరులోనూ అక్కడ దేవాలయంలో అభ్యంగన స్నానం చేసిన ప్రతిఫలం దక్కుతుంది. ఇది సర్పదోషాలు, కుజదోషాలు, కాలసర్పదోషాలు, ఈ ఉన్న దోషములన్నీ పోతాయి. మనము ఇంతగా ఛానల్లో చెప్పేటువంటి దానికి కారణం ఏంటంటే, చాలామంది ఈ సమస్యలతో ఉన్నారు. మేము అన్ని పూజలు చేసుకోలేము, ఇన్ని పూజలు చేసుకోలేము అని చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి వారి కోసమే ఇది చెప్పడం జరిగింది. అయితే ఎక్కడైనా సరే ఈ రుచక యోగం ఉన్నప్పుడు కార్తీక మాసంలో రావి చెట్టు వేప చెట్టు కలిసి ఉన్నటువంటి ప్రదేశానికి వెళ్ళి అక్కడ వీలైతే ఏదైనా వండుకొని వెళ్ళి భోజనాలు ప్రసాదంగా స్వామివారికి అక్కడ ఎక్కడన్నా సరే జంటనాగులు ఉంటే అక్కడ స్వామివారికి పెట్టి ఆ కింద కూర్చొని ఆ ప్రసాదం తిని, ప్రసాదం కూడా బెల్లపన్నం కానీ పులిహోర కానీ నైవేద్యంగా పెట్టి ఆ తర్వాత మీరు అది తీసుకొని అక్కడ ప్రదక్షిణాలు చేయడం వలన విశేష సత్ఫలితాలు పొందుతారు. ఉసిరిక దీపాలు కూడా రావి చెట్టు కింద పెడితే మంచిది. ఉసిరిక దీపాలు దానమిస్తే మంచిది. అంతేకాకుండా మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఉంటాయి కదా, ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులు చాలామంది వెలిగించేటప్పుడు ఒక అనుమానం ఏంటంటే, మనం రోజుకు ఒక ఒత్తితోనే దీపం వెలిగిస్తామా, మనం రోజు కూడా మూడు దీపాలు కలిపి ఒక దీపం వెలిగించాలి కదా గురువు గారు, మరి మీరేంటండి మూడు వందల అరవై ఐదు ఒత్తులు అంటున్నారు, మూడు వందల అరవై ఐదు రోజులు ఇంటూ మూడు కదా. నిజమే, మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఇంటూ మూడు కలిపి దీపం వెలిగించండి, తప్పేముంది, మంచే కదా. కాబట్టి ఇలా కలిపి దీపం పెట్టొచ్చు. ఇంకొక డౌట్ ఏమిటంటే చాలామందికి, మా ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరికి ఒక్కొక్క మూడు వందల అరవై ఐదు దీపాలు వెలిగించాలా, లేదా మూడు వందల అరవై ఐదు ఇంటూ మూడు ఇలా కలిపి ఒక్కొక్కళ్ళకు వెలిగించాలా? ఇంట్లో దీపం పెట్టారనుకోండి, రోజు దీపారాధన చేస్తున్నారు, మనిషికో దీపారాధన చేస్తారా? లేదు కదా. కాబట్టి ఇంటి యజమాని ప్రామాణికం, ఇంటి యజమానురాలు యజమాని ప్రామాణికం. ఇంట్లో యజమాను యజమానురాలు పెడితే మంచిదే, తప్పులేదు. లే అంటే ఇంట్లో పెట్టడం కాదు, ఆ దీపాలు కూడా ఎక్కడైనా క్షేత్రంలో పెడితే మంచిది. మా కుటుంబం అంతా పెడతామండి, పెట్టొద్దా? తప్పేం లేదు, పెట్టుకోవచ్చు. కాబట్టి ఆ దీపారాధన చేసేటప్పుడు దయచేసి చాలామంది చేసేటువంటి తప్పులు ఏమిటంటే, ఆల్రెడీ అక్కడ ఉన్నటువంటి మట్టి ప్రమిదల్లో పెడుతూ ఉంటారు, తప్పు. మీరు కొత్త దీప ప్రమిద తీసుకొని పెట్టండి.
ఆ దీపం కింద కూడా ఏదైనా ఒక ఆకు, రావి ఆకో లేకుంటే తమలపాకో మామిడాకో పెట్టి పెట్టండి. అది కూడా ఉసిరి చెట్టు కింద కూడా పెట్టొచ్చు. ఇవాళ రేపు చెట్ల కింద పెట్టమంటున్నారు కదా, చెట్టుకు ఆనిచ్చి పెట్టడం, ఆ చెట్టు అంటుకోవడం ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో ఇలాంటి తప్పులు చేయకండి. ఇలా కార్తీక మాసంలో వచ్చినటువంటి ఈ రచక యోగాన్ని ఉపయోగించుకొని అందరూ కూడా సంతోషంగా ఉండండి, వైభవోపేతంగా ఉండండి, ధన వస్తు వాహన కనక అష్టైశ్వర్యాలతో వర్ధి వర్ధిల్లండి. ఇప్పటి వరకు మేము చెప్పినవన్నీ కూడా గోచార రీత్యా మొదలు నేను చెప్పిన ఏదైతే ఉందో అవన్నీ గోచార రీత్యా చెప్పిన విషయంలో పూర్తిగా మీ జాతకం విశ్లేషణగా కావాలి అని అంటే మీ పేరు, మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. డీటెయిల్డ్గా జాతకం మీకు అరవై డెబ్బై పేజీల్లో ఇస్తాము. జాతకానికి ఖచ్చితంగా రెండు వేల ఇరవై ఐదు రూపాయలు తీసుకుంటాము. నాకు మూడు నుంచి నాలుగు గంటలు టైం పడుతుంది. అప్పటికి ఒక నాలుగు ఒక పది పదిహేను జాతకాలు ఉంటే అవి పూర్తయిన తర్వాత మీ దాకా చెప్పడం జరుగుతుంది. చాలామంది పంపించిన వెంటనే గురుగారు మా జాతకం ఏందని అడుగుతున్నారండి. అన్యదా భావించరాదు, దాని వలన ఇంకా లేట్ అవుతూ ఉంది. మీకంటూ ఒక టైం ఇస్తాను, ఆ టైంలో నేను మీ జాతకం అంతా కూడా ఇవ్వడం జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.